వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి సామాజిక పరివర్తకుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, జోహార్ మాదిగ అమర వీరులకు. సాధిస్తాం, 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 సాధిస్తాం. ఈ గోసి గొంగడి కట్టి డప్పు సంఖ నేసుకొని గత 30 సంవత్సరాలుగా వర్గీకరణ పోరాటంలో నా గోసి గొంగడి ఆటపాటతో ముందుకెళ్తున్నాం. ఈ తరుణంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారు ఏదైతే పిలుపునిచ్చాడో కృష్ణమాదిగ గారి పిలుపుకు కట్టుబడి యావత్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా, పేద వర్గాలందరూ కూడా మరి అన్న ఏదైతే ఈరోజు సమాజంలో దండోరా ఉద్యమ ఫలితాలు ఎవరు పొందుతున్నారో దానికి అందరూ కూడా మరి కట్టుబడి ఉంటారని ఆశిస్తూ ఈరోజు మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారు తీసుకున్న నిర్ణయం మరి 30 సంవత్సరాల ఆకాంక్ష, దీనికి మరి భారతదేశ ప్రధాని గౌరవ శ్రీ మోడీ గారు మరి ఖచ్చితంగా నేను వర్గీకరణ కట్టుబడి ఉన్నా అని చెప్పడం మరి యావత్ భారతదేశం చూసింది. కాబట్టి ఈ యొక్క పార్లమెంట్ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో మరి పార్లమెంట్ అభ్యర్థి eatala rajender గారి గెలుపునకు మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఎయ్యర ఎయ్యి దండోరా ఏబిసిడిల దండోరా,
ఎయ్యరయ్యి దండోరా ఏబిసిడిల దండోరా,
ఎయ్యర ఎయ్యి దండోరా ఏబిసిడిల దండోరా,
ఎయ్యరయ్యి దండోరా ఏబిసిడిల దండోరా, దండోరా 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 దండోరా.
ఎయ్యర ఎయ్యి ఎయ్యర ఎయ్యి మాది గన్నల, మాది గన్నల, మాది గన్నల, మట్టి మనుషుల, ఎట్టి మనుషుల, మట్టి మనుషుల, కూలి చేసిన, కూలి చేసిన, ఎట్టి చేసిన, ఎట్టి చేసిన, చెప్పులు గుట్టిన, చెప్పుల గుట్టిన, ఎట్టి చేసిన, చెప్పులు గుట్టిన చేతులతోనే చరిత్ర రాసే దండోరా, ఎయ్యరయ్య దండోరా మాది గన్నల దండోరా, ఎయ్యరయ్య దండోరా, ఆహా ఎయ్యరయ్య దండోరా మాది గన్నల దండోరా,
ఎయ్యరయ్యి దండోరా ఏబిసిడిల దండోరా, ఎయ్యరయ్యి దండోరా ఏబిసిడిల దండోరా, ఎయ్యరయ్యి దండోరా మాది గన్నల దండోరా, దండోరా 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 దండోరా
ఆహా పల్లె పల్లె, ఆహా పల్లె పల్లె, ఆ ఊరు వాడ, ఆ ఊరు వాడ, ఆ చదువులల్లో, ఆ చదువులల్లో, ఆ చదువులల్లో, ఆ మన వాట మనకు దక్కే వరకు కోసి గొంగడి కట్టి డప్పు సంకటేసుకొని పల్లె పల్లె తిరిగినటువంటి ఎయ్యరయ్యి దండోరా మాది గన్నల దండోరా.
ఎయ్యరయ్యి దండోరా మాది గన్నల దండోరా.
హో కుమ్మరనల ఆ కుమ్మరనల ఆ సాకల నల ఆ కుమ్మరనల ఆ వడ్రంగిల ఆ గౌడన్నల ఆ ఎయ్యరయ్యి ఆ సాకి రేవు ఆ తుడుము దెబ్బ ఆ ఎయ్యరయ్యి ఆ ఎయ్యరయ్యి ఎయ్యరయ్యి హో ఎయ్యరయ్యి దండోరా ఏబిసిడిల దండోరా.
ఎయ్యరయ్యి దండోరా ఏబిసిడిల దండోరా.
ఈ విధంగా మా ఆశయం, మా గెలుపు చివరి వరకు కూడా ఏబిసిడి మాకు ప్రధాన లక్ష్యం. మరి ఏబిసిడి చేస్తానని చెప్పి మరి ఈ యొక్క దేశ ప్రధాని మరి ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాడని ఆశిస్తూ మరి కృష్ణమాదిగ గారు ఏ పిలిపించినా మాట కట్టుబడి ఉంటామని చెప్పి పిలుపునిస్తూ వర్ధిల్లాలి గౌరవశ్రీ మందాకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, జోహార్ మాదిగ అమర వీరులకు. నేను దండోరా కళామండలి జాతీయ అధ్యక్షుని, నా పేరు ఎన్వై అశోక్ మాదిగ గారు.